హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. ఏపీలో బిచ్చగాళ్ళకి షాక్ తగిలిందంట. వాళ్ళకి మరి పునరావాసం దొరుకుతుందా అనేది ఇప్పుడు ప్రశ్న. బిచ్చగాళ్ళకి షాక్ ఏంటి, ఏం జరుగుతుందని అనుకుంటున్నారా? సరే, దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక దమ్మున్న డెసిషన్ తీసుకుంది అని చెప్పొచ్చు. ఏంటది అంటే, ఏపీలో రోడ్ల మీద భిక్షాటనకి అసలు పర్మిషన్ లేదు, పూర్తిగా నిషేధించారు. ఆ చట్టాన్ని కూడా మార్చేశారు. వినడానికి బాగానే ఉంది, నిజంగా అసలు ఇది అమలవుతుందా? ప్రభుత్వం నిజంగా వాళ్ళకి పునరావాసం కల్పిస్తుందా? ఇదే కదా అసలు ప్రశ్న. అసలు ఈ చట్టం వెనుకున్న పెద్ద ప్లాన్ ఏమై ఉండొచ్చు? ఎలాంటి విమర్శలు వస్తున్నాయి? క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం, అస్సలు మిస్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, అసలు ప్రభుత్వం ఈ చట్టాన్ని ఎందుకు తీసుకొచ్చింది? రోడ్ల మీద ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, అంతేకాకుండా శుభ్రంగా వీధి ఉంటుంది. సిస్టమాటిక్గా బిచ్చగాళ్ల మాఫియా గురించి మనం ఎన్నో వినున్నాం. ఈ పరిస్థితిని ఒకసారి మనం ఆలోచించుకుంటే, ఫస్ట్ ఈ మాఫియాను అరికట్టించాలి అనేది మెయిన్ పాయింట్. రోడ్ల మీద కనిపించే చాలా మంది బిచ్చగాళ్ళ వెనక పెద్ద మాఫియా నడుస్తుంది అనేది ఒక మెయిన్ పాయింట్. బలవంతంగా అడుక్కోమని పంపి ఆ డబ్బుని లాగేసుకుంటున్నారు. ఈ మాఫియాని అడ్డుకోవడమే మెయిన్ టార్గెట్గా ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది అనేది ఒక పాయింట్. అంతేకాకుండా మానవత్వమే ముఖ్యం. పాత చట్టంలో బిచ్చగాళ్ళను వచ్చిన వాళ్ళు కుష్ఠరోగులు అనే అపార్థం వచ్చేలాగా కొన్ని పదాలు వాడారు. ఇప్పుడు వాటన్నిటిని తీసేసి మంచి భాష ఉపయోగిస్తున్నారు. అంటే దీనిలో హ్యూమన్ యాంగిల్గా మార్చారు. అంతేకాకుండా రాష్ట్రం యొక్క పరువు పర్యాటకంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నప్పుడు ఇలా ప్రతి చోట బిచ్చగాళ్ళు ఎక్కువగా ఉంటే మన రాష్ట్ర పరువు పోతుంది అనే ఒక ఉద్దేశాన్ని తీసుకొని ఈ నిషేధాన్ని ప్రకటించడం జరిగింది. మరి ఇది చెప్పడానికి బాగానే ఉందిగా, నిజంగా ఆచరణలో సాధ్యమేనా? ఈ పునరావాస కేంద్రాలు అంటున్నారు. ఈ పునరావాస కేంద్రాలు ఎప్పుడు, ఎక్కడ, ఎలా, అసలు ఎంతమంది ఉన్నారో క్యాల్కులేట్ చేయడం పాసిబులా? అసలు చిక్కంతా ఇక్కడే ఉంది. ఒకవేళ ఈ నిర్ణయం అమలు కావాలి అంటే మూడు పెద్ద పనులు జరగాలి. రీహాబిలిటేషన్ సెంటర్లు. రాష్ట్రంలో బిచ్చగాళ్ళు వేలల్లో ఉన్నారు. వాళ్ళందరికీ పునరావాస కేంద్రాలు కట్టాలి. వాళ్ళకి వసతి, భోజనం, వైద్యం ఇవన్నీ అందించాలి. ఊరికి ఎవరైనా చేస్తారా అండి? పోనీ పీ ఫోర్ ద్వారా అవ్వదు కదా, చాలా ఖర్చుతో కూడుకున్న పని. నెక్స్ట్, ఉద్యోగం, నైపుణ్యం. నాలుగు గోడల మధ్య కూర్చోబెడితే ఉపయోగం ఉంటుందా? చిన్న చిన్న పనులు అవి నేర్పించాలి. స్కిల్ డెవలప్మెంట్ లాంటిది, కుట్లు, అల్లికలు, చిన్న చిన్న పనులు నేర్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా చేయాలి. థర్డ్ పాయింట్, పోలీస్ సంక్షేమ సమన్వయం ఉండాలి. బిచ్చగాళ్ళని పట్టుకోవాల్సింది పోలీసులు, వాళ్ళకి సేవ చేసేది సంక్షేమ శాఖ. ఈ రెండింటి మధ్య సరిగ్గా కోఆర్డినేషన్ ఉంటేనే అసలు ఈ స్కీమ్ వర్కౌట్ చేయగలుగుతారు. లేదంటే కేవలం ఇప్పుడు మనం బిచ్చగాళ్ళు ఇంకా ఉండరని పేపర్లో చూసాం కదా, అలా లైన్గానే మారిపోతుంది.
అసలు దీని మీద విమర్శలు ఏమొస్తున్నాయి, లేకపోతే అసలు ఏమంటున్నారు దీని గురించి కొన్ని వాయిసెస్ మనం వినాలి అని ప్రయత్నిస్తే, అసలే నిషేధం మీద హ్యూమన్ రైట్స్ కార్యకర్తలు చాలా కోపంగా ఉన్నారట. ఏంటి వాళ్ళ పాయింట్ అంటే పేద పేదరికానికి శిక్ష అని. భిక్షాటన అనేది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళకి పని దొరక్క, తినడానికి తిండి లేక, ఇంకో దారి లేక చేస్తున్నారు. మరి దాన్ని నేరం అని చెప్పడం ఏంటి అంటే పేదరికాన్ని మీరు నేరం చేసినట్లా అని వాళ్ళు సీరియస్ అవుతున్నారు. మరి సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అంటే, మన సుప్రీంకోర్టు గతంలో ఒక పాయింట్ చెప్పింది, భిక్షాటన అనేది ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళ ప్రాథమిక హక్కు అని చెప్పింది. ఒకవేళ జీవనోపాధి ఎవరికైతే ఉండదో వాళ్ళు బ్రతకడానికి ప్రయత్నం చేసే హక్కు అదే ఇది. ఇంకా పారిశుద్ధ్యం సంగతి వస్తే, బిచ్చగాళ్ళు కంటికి కనిపించకుండా ఉంటే మన సిటీలో క్లీన్గా రిచ్గా కనిపిస్తాయి, అంతేగాని వాళ్ళ జీవితాలు మారడానికి కాదు కదా ఈ చట్టం తీసుకొచ్చింది అనే విమర్శలు కూడా వస్తున్నాయి. ఫైనల్గా చెప్పాలి అంటే చెప్పినంత ఈజీ కాదు అనే విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. పేపర్లకే పరిమితం అంటే ఖచ్చితంగా అవును, ఇలాంటి డెసిషన్ తీసుకున్నారు తీసుకున్నారు అనే మాటలకే వస్తుంది కానీ చేశారా అనే ప్రశ్న అడిగే నాథుడు లేదు. పోనీ చేశారేమో చూసేవాళ్ళు అంతకంటే లేరు. ఏపీ ప్రభుత్వం ఈ డెసిషన్ డబుల్ ఎడ్జ్ స్వార్డ్గా తీసుకుంది. ఒకవైపు మాఫియా అడ్డుకుంటే మంచిదే అనే విషయం తెలిసినప్పటికీ నిజమైన నిస్సహాయులకి ద్రోహం చేసినట్టు అవుతుంది, అలా ఉండకూడదు అనేది మెయిన్ పాయింట్. నిజంగా ఇది సక్సెస్ అవ్వాలంటే భిక్షాటన కాదు నిషేధించాల్సింది, వాళ్ళకు ఒక మంచి లైఫ్ ఇవ్వడం, దాని మీద ప్రభుత్వం ఫోకస్ చేయాలి. వాళ్ళకి పునరావాసం కానీ పర్మనెంట్ ఉద్యోగం కానీ ఇస్తే భిక్షగాళ్ళు ఎందుకుంటారండి, వాళ్ళకి అవసరం ఏముంటుంది? చరిత్రలో నిలిచిపోయే నిర్ణయం ఖచ్చితంగా అవుతుంది. మరి కానీ మా జరగాల్సిన మార్పు అయితే ఇది. నేను చెప్పిన దాని గురించి మీ అభిప్రాయం ఏంటి? బిచ్చగాళ్ళు నిజంగా ఉండడం తప్ప వాళ్ళకి పునరావాసం కల్పించి ఒక ఉద్యోగం ఇవ్వడం కరెక్టా? మీ అభిప్రాయాన్ని కూడా మాకు తెలియజేయండి. ఖచ్చితంగా ఈ టాపిక్ గురించి మాట్లాడి మీ తరపుగా మీరు దీన్ని ప్రమోట్ చేసి నిజంగా ఏపీలో జరుగుతుందా లేదా ఏం జరగాలనే పాయింట్ చెప్తే చాలా మంచిది. Thank you.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.